ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో రాజుపాలెం ఊరును ఆనుకొని ఒక నాలుగు సంవత్సరాల క్రితం శాంపుల్గా వేసిన ఎర్రచందనం చెట్లు ఇవన్నీ. అయితే నాలుగు సంవత్సరాల్లో చూడండి ఎలా పెరిగినాయి. అంటే మొట్టమొదట మనం వెంచర్స్ స్టార్ట్ చేసే ముందు మన చైర్మన్ గారు ఏం చేశారంటే శాంపుల్గా ఈ వెంచర్, ఇది ఓన్ వెంచర్, ఆయన ఆయన సొంతగా వేసిన వెంచరు. ఈ వెంచర్లో ఎర్రచందనం మొక్కలు అసలు పెరుగుతాయా లేదా, మనం పెంచగలమా లేదా అనే దాని మీద బేస్ చేసుకొని ఈ చెట్లు నాటడం జరిగిందనమాట. చూడండి, ప్రతి చెట్టు కూడా చాలా పవర్ఫుల్గా పెరిగింది. ఇది అంతా కూడా నార్మల్ ప్లాంట్స్, రూట్ కల్చర్ కాదు. ఇవే ఇలా పెంచగలిగినప్పుడు నిజంగా రూట్ కల్చర్ కనుక మనం ఎస్టాబ్లిష్ చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన క్రియేట్ అయినప్పుడు అప్పుడు రూట్ కల్చర్ మీద ఫోకస్ చేసాం. ఓకే.